హాయ్ అండి, welcome back to my channel start my recipe. ఈరోజు మనము ఎంతో హెల్తీగా తినాలనుకునే వారి కోసం ఆకుకూరతో కట్లెట్ చేసుకుందాము. అదే తోటకూర క్యాబేజీతో కట్లెట్ చేసుకుందాము. ఆ కట్లెట్కి ఏమేమి కావాలో చూసేద్దామా. చూడండి, నేనైతే తోటకూర ఒక కట్ట తీసుకున్నాను, కొత్తిమీర చూడండి ఫ్రెష్ ఉంది తోటకూర కొత్తిమీర. ఇప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీ, రైస్ ఫ్లోరు, మినపప్పు, జీలకర్ర, సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు. అయితే క్యాబేజీని ఇలా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను చూడండి. మరి చాలా చిన్నవిగా కట్ చేసుకోవాలి. అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం అందులో రైస్ ఫ్లోర్ రెండు టీ స్పూన్లు అంత తీసుకున్నాను నేను, అందులో వేసుకుందాము. చూడండి, రైస్ ఫ్లోర్ వేసినాక మనం టేస్ట్కి తగినంత కారం, కారంగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, నేను తక్కువ వేస్తున్నాను పచ్చిమిరపకాయలు వేసినందుకు. సాల్ట్ తగినంత, అందులోనే జీలకర్ర ఒక టీ స్పూన్ వేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మంచి స్మెల్, టేస్ట్ బాగుంటుంది కట్లెట్ అయితే. తోటకూర ఒక కప్పు తీసుకున్నాను నేను, సన్నగా కట్ చేసుకున్నాను చూడండి, మట్టి లేకుండా కడుక్కొని. అందులోనే కొత్తిమీర అరకప్పు అంతా, కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం బాగా మినపప్పు నాలుగు గంటల సేపు నానబెట్టుకున్నాను, ఇలా మిక్సీకి పట్టుకున్నాను చూడండి, చాలా గట్టిగా మిక్సీకి పట్టుకున్నాను. మనం గారెలకు రుబ్బుకుంటాను అలాగా మిక్సీకి పట్టుకున్నాను. మరి మనం లూజ్ అయితే కట్లెట్ అనేటివి రావు అనేసి. ఇప్పుడు మనం బాగా మినపప్పు వేసినాక చాలా బాగా మిక్స్ చేసుకుందాము. ఎంత బాగా మిక్స్ అయితే అంత బాగా వస్తుంది అనమాట కట్లెట్ ఇరిగిపోకుండా. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చాలామంది పిల్లలు ఆకుకూరలు అంటే ఇష్టపడరు కదా, ఇలా కట్లెట్ చేసి పెట్టి తింటే చాలా బాగుంటుంది. చిన్న చిన్నపిల్లలకు బాక్సులు లేకైనా తినడానికైనా చాలా ఇష్టంగా తింటారు. చూడండి, నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. అందులో రెండు టీ స్పూన్లంత ఆయిల్ వేసుకున్నాను. మనమైతే డీప్ ఫ్రై చేయట్లేదు.
చూడండి, ఇలా రౌండ్ రౌండ్గా చేసుకొని కవర్ తీసుకున్నాను. అయితే కొద్దిగా అంత వాటర్ అప్లై చేసుకున్నాను. చూడండి, చిన్నగా రౌండ్గా చేసుకుంటే కట్లెట్ అనేటివి చూడడానికి బాగుంటాయి, బాగా కాలే కానీ బాగా కాలుతాయి. ప్యాన్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఇలా రౌండ్ రౌండ్గా చేసుకుంటే వేసుకుందాము. చూడండి, చాలా బాగుంటాయి కట్లెట్ అయితే తోటకూరతో. ఇలా ఒక్కొక్కటిగా ఒక నాలుగైదు వేసుకుందాము. మరి మనం ఎక్కువ వేసామంటే సరిగ్గా కాలవు. కొద్ది కొద్దిగా గ్యాప్ పెట్టుకొని వేసుకున్నామంటే రౌండ్గా సుటికారంగా బాగా కాలుతాయి. చూడండి, ఒక సైడ్ అయితే కాలాయి, ఇంకా రెండో సైడ్ తిప్పుకుందాం మనము. చూడండి, మంచి కలర్ అయితే వచ్చాయి. మరి మాడిపోకుండా మరి కాలకుండా ఇలా అయితే కాలినట్టు. మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని కాలితే మాడిపోతాయి. ఇలా స్లోగా మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవడం వల్ల మంచి కలరు లోపల దాకా కాలుతాయి. కట్లెట్ అయితే ఇప్పుడు మనకు రెడీ అయిపోయింది. ప్లేట్లోకి తీసేసుకుందాము. అలాగే మిగిలి ఉన్న పిండిని కానీ ఇలా కట్లెట్గా వేసుకొని ఫ్రై చేసుకుందాము. చూడండి, ఎంతో టేస్టీగా ఉన్న కట్లెట్లు అయితే రెడీ అయిపోయింది. ఎంతో టేస్టీగా ఉన్న కట్లెట్ రెడీ అయిపోయింది కదా. అలాగే ఈ కట్లెట్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చూడండి, ఎంతో బాగా కట్లెట్ అయితే వచ్చింది. చాలా టేస్ట్గా గానుంది. అలాగే ఈ కట్లెట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా వచ్చిందనేసి.